నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎక్కడ చూసినా మిల్లెట్స్ అనే ఒక వర్డ్ వినిపిస్తూ ఉంది. సో మిల్లెట్స్ యొక్క యూసేజెస్ ఏంటి, దాన్ని మన బాడీని ఎలా చేంజ్ చేస్తుంది, దేనికి వాడుతూ ఉంటాం?
Yeah, actually millet is one of the super food అని మనం చెప్పవచ్చు. ఓకే, సూపర్ ఫుడ్ ఎందుకు చెప్పాలని మనకు క్వశ్చన్ రావచ్చు. ఎందుకు చెప్పాలంటే నార్మలీ you eat anything, ప్రతి ఒక్క ఫుడ్లో మనకు క్యాలరీస్ ఉంటాయి. Okay, but if you think of millet, there is no calories. So calories లేదు, గ్లూకోజ్ లేదు కాబట్టి that is super food అని మనం చెప్పొచ్చు. That is number one. Number two, high fiber. Fiber చాలా ఎక్కువ ఉంది కాబట్టి దానిలో that is the highest range of fiber. Okay, and ఆ ఫైబర్ మనకు అన్ని రకాల ప్రాబ్లమ్స్కి, అన్ని రకాల హెల్త్ ఇష్యూస్కి మనకు హెల్ప్ చేస్తాయి కాబట్టి that is also one of the best thing అని మనం చెప్పొచ్చు. అండ్ దానిలో రెండు రకాల ఫైబర్ ఉంటాయి, సల్యూబుల్ ఫైబర్, ఇన్సల్యూబుల్ ఫైబర్ రెండు ఉన్నాయి దానిలో. కాబట్టి that is very much helpful. And if you think of diabetes patients, actually నా patients more than five thousand patients are there. They are following only the diet pattern. They are following only this fiber diet and this millet diets. More than five lakhs, sorry, five thousand people.
Okay.
They are they are living with only this millet diets అనమాట. So and they are they already quit the medicines. కంప్లీట్గా డయాబెటీస్ మెడిసిన్ పూర్తిగా మానేశారు and they are leading a happy life. And వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఎప్పటి నుంచి మేము మిల్లెట్ తినడం మేము స్టార్ట్ చేసాము, అప్పటి నుంచి మాకు అన్ని విధానంగా బాగుంది అన్నమాట. Because every now and then they used to suffer like anything. Like ఒకరు డయాబెటీస్ అయిపోయారు అనుకో, వాళ్ళకు సపోజ్ ఇటు పడుకుంటే ప్రాబ్లం, ఇటు పడుకుంటే ప్రాబ్లం, ఎక్కడ నొప్పి, ఎక్కడ తిమ్మిర వచ్చేస్తుంది, కాలు నొప్పి వచ్చేస్తుంది, మసల్స్ పెయిన్ వచ్చేస్తుంది. దాని తప్పటి ఎప్పుడు చూస్తే ఫ్యాటిగ్నెస్ ఉంటుంది, అంటే ఎప్పుడు చూస్తే టైర్డ్నెస్ ఉంటుంది and hungry. Like most important symptoms cover by the millets. ఎప్పుడు చూస్తే సపోజ్ మీరు ఇప్పుడే తినేశారు, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు మళ్ళీ ఆకలి వేసిందంటే మీరు ఏమైపోవాలి చెప్పండి? And due to that hungriness they feel tired. They always feel tired. They feel lack of energy. Like మాకు ఎనర్జీ తగ్గిపోతుంది, ఏదో ఒకటి ఇవ్వండి నాకు కావాలి అని చెప్తారు. థైరాయిడ్ పేషెంట్స్ కానీ ఇప్పుడు డయాబెటీస్ పేషెంట్స్ కానీ వాళ్ళ ఇద్దరికి ఈ టైప్ ఉంటుంది. అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అయితే వాళ్ళకు ఇంకా ప్రాబ్లం వాళ్ళకు. సో ఈ మూడు రకాల మేజర్ ప్రాబ్లమ్స్కి మనం కవర్ చేయాలంటే they must eat millets.
మిలెట్కు వస్తేనే అప్పుడు మాత్రం వాళ్ళకి తెలుస్తుంది. Ask them to take a millet at least for one month. ఒక్క నెల వాడి చూడండి. మీరు ఎన్ని సంవత్సరం నుంచి నార్మల్ డైట్ మీరు తీసుకుంటున్నారు, ఎన్ని సంవత్సరం నుంచి మీరు diabetes medicine, thyroid medicines, insulin resistance మీరు మెడిసిన్స్ వాడుతున్నారు. Okay, there is no result and still you are suffering with the same same problems.
అవును.
మీరు జస్ట్ ఒక్క నెల నేను చెప్పిన ప్రకారంగా మీరు వాడండి. Eat two times millet diet. ఒక్క ఒక్క పూట మీరు నార్మల్ డైట్ తీసుకోండి.
మ్మ్.
పొద్దున పూట సపోజ్ మిల్లెట్ ఉప్మా, మిల్లెట్ కిచడి అది చేయండి. అండ్ పొద్దున ఆ, మధ్యాహ్నం పూట you can take normal diet whatever you are taking. And సాయంత్రం పూట అగైన్ మళ్ళీ మిల్లెట్ మిల్లెట్ అంబాలి కానీ, మిల్లెట్ జావా కానీ, లేకపోతే millet upma, anything, millet dosa, anything you can take. But దానిలో రైస్ ఉండకూడదు, అది చూసుకోవాల్సిన విషయం.
ఓకే.
మీరు కొంతమంది రైస్ యాడ్ చేసేస్తారు, మేము మిల్లెట్ చేసాం దానిలో రైస్ యాడ్ చేసామంటే అప్పుడు ఏమవుతుందంటే గ్లూకోజ్ ఇంటేక్ అక్కడ మన బాడీలో పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
And that glucose actually is the responsible for most of the ninety percent diseases in our body.
Hmm.
Okay, so daily మనం ఎట్టు ఎట్టో ఒక విధానంగా ఏవో ఏదో ఒక రకంగా మనం డైలీ బేసిస్లో గ్లూకోజ్ ఇంటేక్ మనం తీసుకుంటే ఉన్నాం. కాబట్టి మనం అక్కడ ఏం చేయాలంటే like we have to stop for two times at least. One time మీరు తీసుకోండి, నార్మల్ డైట్ తీసుకోండి, two times millet.
హ్మ్.
Okay, so దానిలో మనకు ఫైబర్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు మసల్స్ పెయిన్ రాదు. అండ్ ఇన్ కేస్ ఒకరికి జాయింట్ పెయిన్స్ ఉన్నా సరే జాయింట్ పెయిన్ తగ్గడం కూడా స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళ బాడీలో సపోజ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్గాన్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కూడా, ఆ టైప్ మల్టిపుల్ ఆర్గాన్ ఒకరికి డ్యామేజ్ అయినా సరే కూడా this millet ambali will be helpful for them. If you think of cancer patients, cancer పేషెంట్స్కు కొంతమందికి ఈ స్కిన్ మొత్తం మారిపోతుంది, కొంతమందికి నోరు పుట్ట వచ్చేస్తుంది, వాళ్ళు తిండి తినలేక చాలా ఇబ్బంది పడతారు అనమాట.
హ్మ్. తినలేదు.
Just ask them to take millet ambali for two times a day. Just morning ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తీసుకోమని చెప్పండి. You see the skin changes will be there within fifteen days of time. Only పదిహేను రోజులు ఒకరికి క్యాన్సర్ పేషెంట్స్కు స్కిన్లు మార్పు వచ్చేస్తాయి.
హ్మ్.
పదిహేను రోజులు టైంలు బట్ వాళ్ళకు ఇన్కేస్ జుట్టు బాగా ఊడిపోతుంది అంటే క్యాన్సర్ పేషెంట్స్కు నార్మల్గా జుట్టు ఊడిపోతుంది, ఎలాంటి వాళ్ళకు జుట్టు అగైన్ రీజనరేట్ అవడం స్టార్ట్ అయిపోతుంది within fifteen days.
అవును. Only can okay. Only cancer patients, normal normal వాళ్ళకి కూడా?
Normally ఒకరు తీసుకుంటే నార్మల్లీ హెల్త్ ఇష్యూస్ ఉంటే వాళ్ళకు బాగుంటుంది.
హ్మ్.
Health health issues in case లేదనుకో ఒకరికి
అంటే skin related issues.
Skin related ఉంటే కూడా వాళ్ళకు రికవర్ అవుతుంది మిల్లెట్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే.
హ్మ్.
ఎప్పుడైనా సరే మీరు గుర్తించండి, any sort of skin disease లేకపోతే క్యాన్సర్స్ లేకపోతే any sort of autoimmune disease, ఈ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు suppose if you start taking millets for two times a day.
Millet millet అంటే ఏం తీసుకోవచ్చు సార్? మిల్లెట్స్‌లో చాలా టైప్స్ ఉంటాయి.
మిల్లెట్లు స్పెషల్లీ I suggest అండుకొరాలు, కొర్రలు అండ్ సాములు, ఈ మూడు వెరీ ఇంపార్టెంట్ అన్నమాట.
ఓకే.
ఈ మూడులో అన్ని రకాల ప్రాబ్లమ్స్ మనకు తగ్గుతున్నాయి.
అంటే మూడింటిని కలిపి తీసుకోవచ్చు అంటారు ఒకటేసారి?
కలిపి తీసుకోకూడదు, విడివిడిగా తీసుకోవాలి.
తీసుకోకూడదు. ఓకే.
సపోజ్ వన్ వీక్ కొరాలు, ఇంకో నెక్స్ట్ వీక్ అండు కొరాలు, నెక్స్ట్ వీక్ సాములు, ఎలా తీసుకోవచ్చు.
One week. Okay.
అండ్ ఒకటి you should remember that whenever you are taking millet, millet మీరు నానపెట్టేసి వాడాలి, ఓకేనా? మార్నింగ్ నానపెట్టాలి, సాయంత్రం వరకు నానిపోతాయి. సో సాయంత్రంకు మీరు తయారు చేయొచ్చు. మళ్ళీ సాయంత్రం నానపెట్టేసి మార్నింగ్ తయారు చేయొచ్చు.
మ్మ్.
ఎలా చేయొచ్చు. అండ్ సఫిషియంట్ వాటర్ ఇంటేక్ ఉండాలి దాంతో పాటు. And you will get the drastic changes in all sort of diseases, maybe thyroid, maybe diabetes, maybe obesity.
hmm.
ఇది అన్నీ మనకు మెటాబాలిజం స్పాయిల్ అయితేనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. ఈవెన్ హెయిర్ ఫాల్ కూడా, హెయిర్ ఫాల్ తగ్గడానికి కూడా millet is one of the best item అని మనం చెప్పొచ్చు.
ఓ.
ఎస్, సో ఏంటంటే మ- మనకు millet is very very helpful because your skin and your hairs, ఈ both are related to your gut.
అవును.
Okay, ఈ మిల్లెట్ ద్వారా గట్ సిస్టమ్ మనకు డెవలప్ అవుతుంది.
మ్మ్.
Okay, because high fiber is there. When whenever our good bacteria is getting high fiber in our system, then automatically వాళ్ళది వాల్యూమ్ పెరిగిపోతుంది. సో ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మీకు స్కిన్ డెవలప్మెంట్ రావడం మొదలు పెడతాయి, ఈవెన్ హెయిర్ కూడా స్ట్రెంగ్తెన్ అవడం మొదలు పెడతాయి.
Okay.
Okay, so so much of things are there in millet. మిల్లెట్కు అంటే దీని మీద యాక్చువల్లీ కొంతమంది doctors, big big doctors, they have done lot of research in this. ఆ తర్వాత వాళ్ళు తీశారు, ఓకేనా? అండ్ మనకు millet founder, one of the doctor also is there, okay, and he he has done all this big research on the America. Actually అమెరికాలో వెళ్ళి అక్కడ రీసెర్చ్ చేసి వచ్చి ఇది అన్ని స్టార్ట్ చేశారు. సో దీని మీద పెద్ద రీసెర్చ్ జరిగిన తర్వాత ఇది బయటపడింది అనమాట.
మ్మ్.
సో మనం ఎట్లా అనుకోకూడదు. And most of the problems, most of the hormonal imbalance is been rectified by the millets only.
Nice.
And I suggest all the obesity patients, thyroid patients and specially insulin resistance పేషెంట్స్కు millet two times తినడం వల్ల వాళ్ళకు ఇది అన్నీ రికవర్ అయిపోతాయి, ఓకే. అండ్ దాంతోపాటు ఆటోఇమ్యూన్ డిజీజెస్ ఏమైనా ఉంటే నేను సజెస్ట్ చేయడం ఏంటంటే, ఓకే, మిల్లెట్ మీరు తీసుకోండి, బట్ కొన్ని విషయం మీరు అవాయిడ్ చేయాలి అక్కడ. Autoimmune disease in the sense, thyroid is one of the autoimmune disease, diabetes also is a autoimmune disease, and if you think of rheumatoid arthritis also is autoimmune disease, okay, and kidney failure also also is autoimmune disease. ఈ టైపు లేకపోతే సోరియాసిస్, ఇది కూడా ఆటోఇమ్యూన్ డిజీజ్. సో ఈ ఎన్నో ఆటోఇమ్యూన్ డిజీజ్ ఉన్నప్పుడు ఈ మిల్లెట్ది అంబాలి వాళ్ళకు తయారు చేసి మీరు ఇచ్చారంటే that will recover very very fast, two times, okay.
Okay.
And ప్రతి ఒక్కరికి నేను సజెస్ట్ చేస్తాను ఏంటంటే, don't eat like milk made items and don't eat any sort of paneer paneer made items and don't eat the refined food and specially the sugar and sweets. ఇది అన్నీ ఇన్ కేస్ మీకు ఆటోఇమ్యూన్ డిజీజెస్ ఏమైనా ఉంది అంటే ఇది అన్నీ మీరు అవాయిడ్ చేయండి. అవాయిడ్ చేసి మీరు మిల్లెట్ తినడం మీరు స్టార్ట్ చేశారంటే that means you are curing yourself around eighty to ninety percent of your health.
Oh.
Yes. So all the organs will start recovering very very fast if you change just if you change the diet.
Hmm.
And the next thing, suppose మీకు కొంచెం బాగా అయిపోయింది, మీరు అప్పటి నుంచి అగైన్ మీరు ఏం చేయాలంటే, like you should start walking, at least walking చేయడం మొదలు పెట్టండి. కొంతమంది, if you are very young, you can go for some sort of exercise. ఇది అన్నీ చేయడం మొదలు పెడితే you don't need any medication in future. Okay, so millet is so much of useful, and that is why generally in the naturopathy it is called one of the super food అని మనం చెప్పొచ్చు.
ఓకే.
ఓకే, సో ఈ super food is helpful for the super gut, and super gut is helpful for all our health.
Health.
Okay, thank you.
Okay sir, thank you so much sir. చాలా చక్కటి Information.
Yeah.